యాడికి మచ్చ బయలుదేరేసుండావా?
నా లవర్ దగ్గరికి.
అవునులేరబ్బా, ఈ మధ్య ఊర్లో వాళ్ళంతా నీ లవ్ స్టోరీ గురించి దా మాట్లాడుకుంటున్నారా?
ఏమనా?
ఈ మధ్య మీ లవర్ ఇంటికి పోయి అక్కడే 3 రోజులు ఉండేసి వచ్చినావంటనే.
ఈ జనాలంతా ఎట్ట అనుకుంటున్నారా?
అయితే ఇంకేం జరిగిందే?
లేదు లేదు, అదే జరిగింది.
రాయ్, నిజం చెప్పు.
చెప్తా మామా. ఈ మధ్య నా లవర్ ఫోన్ చేసి, మా అమ్మ నాయన 3 రోజులు టూరుకు పోతున్నారు, నువ్వు మా ఇంటికి వచ్చేయి, మన ఇద్దరు లవ్ చేసుకుందామని చెప్పింది. పట్టరాని ఆనందంతో ఫాస్ట్గా బైక్ ఎత్తుకుని పోతే ఫస్ట్లోనే పెట్రోల్ అయిపోయింది. అయినా ఆత్రం తాగలేకుండా నెట్టుకుంటే వాళ్ళ ఇంటికి వెళ్ళా.
నీ లవర్ని కలుసుకునేవా?
ఏం కలుసుకునేది, వాళ్ళ అమ్మ నాయన ఇంట్లోనే ఉంటే.
వాళ్ళు టూర్కి పోలేదా?
పోయి కంప్లీట్ చేసుకుని కూడా తిరిగి వచ్చేస్తున్నారు.
అంటే 3 రోజులుగా నెట్టుకునే పోతున్నావా?
ఆత్రంలో తెల్లే.
ఇంతకీ ఏ ఊరు అమ్మా ఇదే?
బెంగళూరు.
మధ్యలో ఏడైనా పెట్రోల్ బంకులో పెట్రోల్ పోసుకొని పోయి ఉండొచ్చు కదరా.
మా అవ్వకి ఇంకా పింఛన్ డబ్బులు పడలే.